Collection king Mohan Babu తనయ ప్రముఖ టాలీవుడ్ యాక్ట్రెస్ manchu lakshmi నటించిన తాజా చిత్రం అగ్ని నక్షత్రం. వంశీకృష్ణ దర్శకత్వం వహించిన చిత్రాన్ని స్వయంగా తానే నిర్మిస్తోంది. ఈ సినిమాకు అచ్చురాజమణి మ్యూజిక్ అందించగా ఇందులోని తెలుసా తెలుసా అనే సాంగ్ ను స్టార్ హీరోయిన్ సమంత రిలీజ్ చేసింది. ఇది ఉమెన్ ఎంపవర్మెంట్ కు సంబంధించిన పాట కావడంతో మహిళా దినోత్సవం సందర్భంగా విడుదల చేయడం విశేషం. ఇక ఈ పాటలో manchu lakshmi కూతురు నిర్వాణ కూడా నటించగా తనతో కలిసి నటించడం ఇదే మొదటిసారని తెలిపింది. ఇదే సందర్భంగానే సమంతతో తనకున్న అనుబంధాన్ని గురించి వెల్లడించింది. సమంత వ్యక్తిత్వానికి ప్రతిరూపమని, ఇండస్ట్రీలో పనిచేస్తున్న మహిళలుగా తాము ఇలానే ఉండాలని manchu lakshmi పేర్కొంది. ఇక శామ్ తో పాటు ఆమె అనుభవించిన కష్టాలు, వాటిని ఎదుర్కొన్న తీరు తనకు తెలుసన్న లక్ష్మి ఆమె స్థానంలో ఎవరున్నా నలిగిపోయేవారని అభిప్రాయపడింది. జీవితంలోని క్లిష్ట దశలో కూడా శామ్ తనను తాను మలుచుకున్న తీరును దేశమంతటికీ స్ఫూర్తినిస్తుందని తెలిపింది. మహిళా దినోత్సవం రోజున ఇలాంటి పాటను విడుదల చేయడం మరింత శక్తిస్తుందని చెప్పుకొచ్చింది సమంత. ఇక తెలుసా తెలుసా సాంగ్ గురించి మాట్లాడిన సమంత ఇలాంటి పవర్ఫుల్ పాటతో వచ్చినందుకు లక్ష్మిని అప్రిషియేట్ చేసింది. చాలా ఇన్స్పిరేషనల్ గా ఉన్నటువంటి ఈ పాట రోజుల తరబడి మనతోనే ప్రయాణిస్తుంది. విజువల్స్ వండర్ఫుల్ గా ఉన్నాయి. అర్థవంతమైన ఈ పాట వీలైనంత ఎక్కువ మంది మహిళలకు చేరుకోవాలని ఆశిస్తున్నాను. ఇంత మంచి మెమరబుల్ సాంగ్ అందించినందుకు టీం మొత్తాన్ని ప్రశంసిస్తున్నాను అని తెలిపింది సమంత.